కాదేది అనర్హం. ఏ బ్రాండ్ కావాలన్నా నకిలీ సిద్ధం. ఏ పేరుతో కావాలన్నా గంటల్లో రెడీ. అసలుకు తీసిపోకుండా నకిలీతో విత్తనాల మొదలు ఆహార పదార్థాల వరకు చిరునామాగా గుంటూరు జిల్లా నిలుస్తోంది. అసలు ఈ కల్తీకి బాధ్యులెవరు? అధికారులు ఎందుకు నిరోధించలేకపోతున్నారు? గుంటూరు జిల్లాలో ఇప్పుడు ఏది కావాలన్నా కల్తీ మార్కెట్ రెడీగా ఉంది. రైతులకు ఇవ్వాల్సిన విత్తనాల నుంచి కోట్లాది రూపాయల్లో ఎగుమతయ్యే ఆహార తయారీ సామాగ్రి వరకు అన్నీ కల్తీమయమయ్యాయి. మిర్చికి గుంటూరు జిల్లా పెట్టింది పేరు. ఇలాంటి గుంటూరు నుంచి బ్రాండెడ్ మిర్చి పొడి ప్యాకెట్లలో నకిలీ మిర్చి కారం తయారు కంపెనీలు ఎన్నో రోజులుగా కొనసాగుతున్నాయి. ఏమాత్రం తీసిపోని ప్యాకింగ్ తో నకిలీని మార్కెటింగ్ చేయడం ఇక్కడ సర్వసాధారణంగా మారింది. ఇక కల్తీ వంట నూనెలకు పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేట కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తోంది.
కారం కానీ, పప్పు కానీ, ఉప్పు కానీ అన్నీ కూడా కల్తీ చెందినవన్నీ ఉంటున్నాయి. అదేంటంటే పాలు, పెరుగు, కందిపప్పు, పెసరపప్పు, ఏది ఆ ఫుడ్ ఐటమ్ అనేది దేన్ని వదిలిపెట్టట్లేదు. దీని మూలాన ఏం జరుగుతుందంటే ఇద్దరున్న వ్యక్తులకి ఫుడ్లో సరిగ్గా ఇదో ఒకటో పోవటం వలన, అవి సరిగ్గా ఉండకపోవటం వలన వాటిని తీసి పక్కన పెడుతున్నాం కొంతవరకు. తర్వాత తూనికల్లో వాటిలో తేడా వస్తుంది. ఇంక మాకు వచ్చేది ఏముంది? మాకు డబ్బుల పరంగా నష్టం, అన్నిటి పరంగా నష్టం, ఆరోగ్యపరంగా నష్టం. మా చుట్టుపక్కల ఊళ్ళల్లో బోల్డు రకాల కూరగాయలు పండుతూ ఉంటాయి. ఆ కూరగాయలన్నింటినీ మార్కెట్కి తీసుకొచ్చి సేల్ చేయటం అనేది ఉంటుంది. అక్కడ కూడా అన్ని విధాల కల్తీ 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 కల్తీ. ఈ కల్తీ సరుకులు తెచ్చుకొని కల్తీ సరుకులను వండుకొని మళ్ళీ అనారోగ్యాల పాలయ్యి మళ్ళీ హాస్పిటల్కి వెళ్తున్నాం. అక్కడ హాస్పిటల్ బిల్లులు చెల్లించుకోవడం, తినే తిండి తినాలో లేకపోతే హాస్పిటల్కే పెట్టాలో లేకపోతే ఎక్కడికి పోవాలనేది అర్థం కాని పరిస్థితుల్లో ఇప్పుడు జనాలు ఉంటున్నారు. ప్రతి చోట ఇదే పరిస్థితి. కారం తీసుకోండి, ఇప్పుడు గుంటూరు జిల్లా మొత్తం కూడా కారానికి ప్రసిద్ధి. కారంలో రకరకాల ఐటమ్స్ కలుపుతున్నారు, ఎర్రగా ఉండటానికని, తర్వాత దానిలో ఆట రావటం కోసమని. వాళ్ళు బిల్డింగ్లు బిల్డింగ్లు అయితే కడుతున్నారు కానీ అండి మా ఆరోగ్యాలతోటి దెబ్బలు గొడవ పడి మేము ఇంత దూరం రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా ఒక కారమే కాదండి, ఇంకా పప్పులు వాటి గురించి చెప్తున్నారు కదా, వాటిలో వాటికి రంగులు వేయటాలు, దానిలో మళ్ళీ రాళ్ళు లాంటి పదార్థాలను పెట్టడం, వెయిట్ తగ్గించడం, ఇట్లా అలానే మేము కేజీ కొనుక్కుంటే అది మాకు నెల మొత్తం వస్తుందని అనుకుంటే కేజీ నెలకు కాదు కదా, 10 రోజులు కూడా రావట్లేదు. అన్నీ ఏరి చేసి అన్ని పక్కన కడిగి చేసుకున్న తర్వాత ఇది ప్రతి ఇంట్లో ప్రతి మహిళ కూడా పడుతున్న ఇబ్బంది.
Sunflower Freedom Oil, Srikrishna, Vijay Palli ఇలా ఏ ఆయిల్ కంపెనీల పేరు కావాలన్నా నకిలీ నూనె నరసరావుపేటలో సిద్ధంగా ఉంటోంది. ఇక్కడి నుంచి పలు ప్రాంతాలకు ఈ కల్తీ నూనె ఎగుమతి జరుగుతోంది. ఈ వ్యాపారంలో ఇక్కడి నకిలీ వ్యాపారస్తులతో పాటు అధికారుల పాత్ర ఉంది. నామకే వాస్తే అన్నట్టుగా దాడులు చేయడం, ఆ తర్వాత నకిలీ వ్యాపారం కొనసాగించడం సర్వసాధారణంగా మారింది.
గుంటూరులో ఎక్కడ చూసినా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పాలు కొనాలన్నా పెరుగు కొనాలన్నా చివరికి మంచినీళ్లు కొనాలన్నా కూడా కల్తీ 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 అని వింటున్నాం. ప్రతి దాని వల్ల కూడా లాభాల కన్నా నష్టాలు ఎక్కువ కనబడుతున్నాయి. పెరుగు వేసుకుంటే నష్టం అని చెప్పి, పాలు పోసుకుంటే నష్టం అని చెప్పి, పాలల్లో వచ్చే మేగడ తొరక లేకపోతే ప్రతి అంశంలో కూడా ప్రతిదీ కూడా నష్టంగా కనబడుతోంది. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద దృష్టి సాగించాలి. ఈ అంశం మీద ఏదైతే నిఘా సంస్థలు ఉంటాయో లేకపోతే తనిఖీ సంస్థలు ఉంటాయో ఇవన్నీ కూడా ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క ఈ ఏదైతే పని చేయాలో అధికారులు ఆ పని పూర్తిగా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఏదైతే ప్రభుత్వ అధికారులు వారి బాధ్యతను సక్రమంగా నెరవేర్చకపోతే ప్రజల ఆరోగ్యం తినే ఆహారంతో కల్తీ ఆహారంతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ప్రతి చోట కూడా ప్రతి చిన్న తూనికల కొలతల దగ్గర కూడా పావు కేజీ కొంటే కొన్ని కుటుంబాల్లో ఒకళ్ళు ఇద్దరే ఉండే కుటుంబాల్లో అర కేజీనో పావు కేజీనో కూరగాయలు కొనుక్కుంటారు. పావు కేజీ కొనుక్కుంటే 100 గ్రాములు తూకం వేసే పరిస్థితి ఉంది. ఇదివరకు తూనికల కొలతల శాఖ వచ్చి రాళ్ళు అవి తూకం వేసి ఖచ్చితంగా చూసేది.
ఇక వినుకొండలో కందిపప్పుకు అసలా నకిలీ గుర్తుపట్టలేనంతగా మార్కెట్లోకి తీసుకురావడం ప్రత్యేకంగా నిలుస్తోంది. వినుకొండలో పెద్ద సంఖ్యలో దాల్ కంపెనీలు ఉన్నాయి. ఏ కంపెనీ పేరుతో కావాలంటే ఆ పేరుతో ఇక్కడ పప్పు సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ దాల్ కంపెనీలకు రాజకీయ మద్దతు పుష్కలంగా ఉంది. ఇక్కడి నుంచి రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు నకిలీ పప్పు ఎగుమతవుతోంది. ఇక ఇదే ప్రాంతంలో నకిలీ పాలు, జిల్లా వ్యాప్తంగా నకిలీ విత్తనాలు నిత్యం కనిపించే కథనాలు. కానీ దీనిని అరికట్టే ప్రయత్నాలు పైకి కనిపించినా నిరోధం మాత్రం సాధ్యం కావడం లేదు.
గుంటూరు అంటే కల్తీ, కల్తీ అంటేనే గుంటూరు అని పేరు ఉంది మొదటిగా నుంచి. కాబట్టి ఈ గుంటూరులో జరుగుతున్న ఎరువుల మీద కానివ్వండి, మిరప విత్తనాల మీద కానివ్వండి, కందిపప్పు మీద కానివ్వండి, బియ్యం మీద కానివ్వండి, పేద ప్రజలు ఏవైతే వినియోగించుకుంటారో వాటిలో పూర్తిగా కల్తీ జరుగుతుంది. ఈ కల్తీ మీద ప్రభుత్వ యంత్రాంగం మరి విచారణ కమిటీలు వేసి ఎక్కడైతే కల్తీ జరుగుతుందో అక్కడ నిఘా పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి నర్సాపేటలో చూస్తే కల్తీ, ఎనుగొండలో చూస్తే కందిపప్పు మీద కల్తీ, ఈ విధంగా గుంటూరులో చూస్తే ఎరువులు మరి మిరప విత్తనాల మీద కల్తీ. ఈ కల్తీ మీద ప్రభుత్వ యంత్రాంగం మరి దృష్టి పెట్టి ఈ కల్తీ జరగకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.